హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఇది సోరకాయ ఉన్ను బీరకాయతో ముద్ద కూర చేశానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వారంలో రెండు సార్లైనా చేస్తానండి. ఎందుకంటే చపాతీకి మంచి కాంబినేషన్ అని చెప్పాలి. అందులో వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. బీరకాయ ఇలా ముక్కలు కోసి పెట్టుకోవాలి. అలాగే సోరకాయ గ్రేటర్ తోటి ఇలా గ్రేట్ చేసి పెట్టుకోవాలండి. తురుముకొని పక్కకు పెట్టుకున్న తర్వాత నేను ఒక ఇనప కడాయి తీసుకున్నానండి. మామూలు కడాయి, స్టీల్ దాంట్లో ఎందులో చేసుకున్నా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ కూర. పచ్చిమిర్చి కారం అండి, మిక్సీ పెట్టి పెట్టాను. పచ్చిమిర్చి కారం వేసాను. వంట రాని వారు కూడా సులువుగా చేసుకోవచ్చు, అందులో టేస్టీగా చేసుకోవచ్చండి. ఆనియన్స్ వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసాను. మంట మాత్రం మీడియం పెట్టుకున్నానండి. ఇనప కడాయి వేడెక్కడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇనప కడాయిలో చేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. వీలైనంత వరకు అయితే ట్రై చేయాలి. తొందరగా కుక్ అవుతాయి అన్నమాట ఇందులో. అయితే ఆయిల్లో కాసేపు వేగిన తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు వేసాను. ఒకసారి వేయించుకొని ఇందులో అల్లం వెల్లిపాయ మాత్రం ఇష్టం అండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకంటే లేదు. పెద్దగా టేస్ట్ అయితే అంతగా మారదు. వేసుకోకున్నా సరిపోద్ది, వేసుకున్న ఇష్టం అండి ఇది మాత్రం. అయితే వేగిన తర్వాత సొరకాయ తురుము వేయాలండి. సొరకాయ తురుము వేసి మంచిగా కలుపుకోవాలి. నేను పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేయలేదండి, ఒక మూడు పచ్చిమిర్చి అంతే వేసాను, దంచి వేసాను. అది రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త కారము. పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోండి. మొత్తం పచ్చిమిర్చితో చేసుకున్నా బాగానే ఉంటుంది, మొత్తం కారం వేసి చేసినా బాగానే ఉంటుంది. నేను కొంచెం వేసాను. ఒక స్పూన్ ధనియా పౌడర్ అండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది మొత్తము మంచిగా వేగుద్దండి. మనకు స్మెల్ తెలుస్తుందండి. ఇది వేగిన తర్వాత, ఉడికిన తర్వాత మనకు అది ఉడికిందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. చూడండి, అయిపోవడానికి వచ్చింది. ఇది చేయడానికి ఒక నాలుగైదు నిమిషాల టైం పట్టుద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మసాలా వేసుకున్నాను, నువ్వుల పొడి వేసుకున్నానండి. ఇందులో నువ్వుల పొడి మాత్రం వేసుకోవాలండి. అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో నువ్వులు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఒకసారి రెండు మూడు గుప్పెళ్ళని నువ్వులు వేయించేసి మిక్సీ పట్టుకుని ఒక చిన్న బాటిల్లో స్టోర్ చేసుకుంటే, ఇలాంటి వేపుళ్ళల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, కొత్తిమీర వేసాను. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది కామెంట్లో చెప్పండి.
సోరకాయ బీరకాయ పిల్లలు ఇష్టంగా తినరండి. ఇలా చేశారనుకో వాళ్ళకి అసలు అందులో సోరకాయ వేసిన విషయం తెలియదు, బీరకాయ ముక్కలు కూడా ఉరి ఉడికిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి మీరు తప్పకుండా. Thank you for watching.